క్రికెట్ మన భారతదేశంలో పుట్టకపోయినా సరే ఈ 145 కోట్ల ప్రజల ఆదరాభిమానాలు పొందింది. ప్రస్తుతం అయితే కనుక ప్రతి యువత ప్రతి ఒక్కరు కూడా క్రికెట్ ఆడాలి, క్రికెట్లో రాణించాలి, ఇండియాకి ఆడాలనే దీక్షతో తపనతో ఉంటుంటారు. అలాంటి తపన సాధించిన కుర్రాడు కాకినాడలో ఉన్నాడు. ఇప్పుడు మనం చూస్తాం వాళ్ళ తల్లిదండ్రులు. పెనుమత్స సత్యనారాయణ రాజు అనే కుర్రాడు మొన్న జరిగిన ipl వేలంలో ముంబై టీమ్స్కి, ముంబై ఇండియన్స్కి సెలెక్ట్ అయ్యాడు. వారి ఫాదర్ అయిన వారి అమ్మగారు ఆ సత్యనారాయణ రాజుతో ఆడిన ఫ్రెండ్. సార్ నమస్తే అండి.
నమస్తే.
మీ అబ్బాయి క్రికెట్ పట్ల ఫస్ట్ ఆసక్తి ఎలా పెరిగింది, మీరే విధంగా ప్రోత్సహించారు?
మాకు క్రికెట్ అంటే చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్. దానివల్ల మేము కూడా ఆడేవాళ్ళం అప్పట్లో. దాన్ని కుర్రాడు మామూలుగా చిన్నప్పటి నుంచి బాగా ఆడుతున్నాడని చెప్పి కోచింగ్లో జాయిన్ చేశాను. కోచింగ్లో జాయిన్ చేసి అప్పటి నుంచి ఇంకా ఆడు 10వ సంవత్సరంలో స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి అండర్ 14 ఇక్కడ ఆంధ్ర సెలెక్ట్ అవటం, తర్వాత 16, 19 అన్నట్లు స్టాండ్ బై. మన 25 స్టేట్ సెలెక్ట్ అయ్యాడు అండర్ 25. తర్వాత రంజీ టీంలో వేశారు. రంజీలో ముంబై స్కౌట్ అక్కడ చూడటం, మ్యాచ్ ఆడుతున్నప్పుడు అతను పిక్ చేసి మా ట్రయల్స్కి రమ్మంటాం, అన్నీ జరిగినాయి. ఒకసారి ట్రయల్స్ అయిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా పిలిపించుకుని జయవర్ధనే, పొలార్డు వాళ్ళందరూ సమక్షంలో మొత్తం అన్నీ ట్రయల్స్ అన్నీ చూసుకుని మనం పిక్ చేసుకోవడం జరిగింది.
అదే మీ అబ్బాయికి సంబంధించి అంటే మనవాడు బ్యాటింగా, బౌలింగా, లేకపోతే ఆల్రౌండరా, కీపింగా, ఏంటి దేంట్లో నిష్ఠాగరిష్ఠుడు?
ఫాస్ట్ బౌలర్ అండి. ఫాస్ట్ బౌలర్, బ్యాటింగ్ కూడా చాలా బాగా ఆడతాడు. మన ఫాస్ట్ బౌలర్ అండి. మన ఆంధ్ర టీం కూడా మెయిన్ బౌలర్ అండి రంజీ టీంలో.
వెస్టిండీస్ చెందిన కెవిన్ పొలార్డ్ కావచ్చు, లేకపోతే శ్రీలంకకు చెందిన జయవర్ధనే, వీళ్ళంతా క్రికెట్లో ఉద్దండ పండితులు. అలాంటి వాళ్ళ సమక్షంలో మీ అబ్బాయి సెలెక్ట్ అయ్యాడు అంటే ఇది చాలా గ్రేట్ అచీవ్మెంట్.
అవునండి.
వాళ్ళు దీని పట్ల మీ ఫీలింగ్ ఏ విధంగా ఉంది?
మామూలుగా అయితే కంపల్సరీ ఏ నెట్ బౌలర్ కింద తీసుకుంటుంది అనుకున్నాం ఈ సంవత్సరం. మా అబ్బాయి ఏమన్నాడంటే, ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం నా గ్యారంటీగా నేను వెళ్తాను, నాకు నమ్మకం ఉంది, మంచి కాన్ఫిడెన్స్ తోటి ఉన్నాడు. అలాగే అన్నీ వాళ్ళు చేసిన ప్రతి ట్రయల్స్లోని బాగా పెర్ఫామ్ చేసి వాళ్ళకి మెప్పించడం అంటే మాటలు కాదు.
అంటే అప్పుడు మా నాన్న తీసుకున్నారు, సత్యనారాయణ రాజుని తీసుకున్నప్పుడు ఎంతమంది పోటీలో ఉన్నారు?
అది తెలియదండి. మొత్తం 4-5 రోజులు జరుగుతుంది. ఈ ఇతను ఆడిన రోజులు 10 మంది 12 మంది బౌలర్స్ ఉండేవారు. ఇతను ఆడిన అతను మామూలుగా 4-5 రోజులు 3-5 రోజులు జరుగుతాయండి అవి. ఆ జరిగిన దాంట్లో ఒక రోజు మనకి దాంట్లో ఒక 8 మంది 10 మంది ఉండొచ్చండి. వాళ్ళు మొత్తం 40 మంది దాకా ఉన్నారని అంటున్నారు, మరి మాకు పూర్తిగా తెలియదు.
అంటే ఇప్పుడు మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు చెప్పండి? ఎందుకంటే మీ కొడుకు ఇంటర్నేషనల్ స్థాయిలో దేశ విదేశాల్లో ప్రపంచ ఖ్యాతిని త్వరలో గణించబోతున్నాడు, ఇది ఖచ్చితం. దీనికి సంబంధించి మీరు ఎటువంటి ఫీలింగ్ ఉంది మీకు?
ఫీలింగ్ ఏముంది, ఇంకా అవధులు లేవు అంతే. అందరూ ఫ్రెండ్స్ ఫోన్ చేయడం.
అంటే మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఇలా జరుగుతుందని?
నమ్మకం అయితే ఉంది, అంతే మంచి కాన్ఫిడెన్స్ తోటే ఉన్నాం. కానీ ఈ సంవత్సరం అయిపోయినా నెక్స్ట్ ఇయర్ అన్న ఉంటుందన్న ఉద్దేశంతో ఉన్నాం తప్పించి కాన్ఫిడెంట్ అయితే లేకుండా ఏం లేదు. ఉందండి.
దీన్ని ఫస్ట్ ఎవరు thanks చెప్తున్నారు మీరు?
ఫస్ట్ మా ఇక్కడ మన రఫీ గారు అని మాకు ఆయన మెయిన్ అండి. ఆయన క్రికెట్ ఆల్రెడీ క్రికెట్ ఆడిన ఆయన సంవత్సరంలో జరిగిందండి అన్న. ఆయన మంచి వ్యక్తి. సత్యనారాయణ అని ఇక్కడ మన సెక్రటరీ అండి, ఇక్కడ మన ఆంధ్ర ఈస్ట్ గోదావరి నెంబర్ వన్గా మంచి వ్యక్తులు బాగా బాగా ప్రోత్సహించారు.
వాళ్ళు బాగా ప్రోత్సహించారా మన వాడిని?
వాళ్ళ దగ్గర ఉండి అన్నీ అంటే టాలెంట్ బట్టి ఇంకా వాళ్ళు వదలలేదు, వాళ్ళు వదలలేదు.
అదే టాలెంట్ ఉంది కాబట్టి ప్రోత్సహించారు. మేడం మీరు చెప్పండి మేడం, మీ అబ్బాయి క్రికెట్లో మీరు చిన్నప్పటి నుంచి కూడా క్రికెట్ అంటే మీ అబ్బాయికి ఇష్టం ఉండేదా? మీరు ప్రోత్సహించేవారా లేదా దెబ్బలాడేవారా?
అంటే చిన్నప్పుడు చదువుకి ఇబ్బంది అవుతుందని కొంచెం దెబ్బలా అదే అనేదాన్ని. చదువు కూడా ఇంపార్టెంట్ కదా, ముందు చదువు చూసుకోవాలని. కానీ తర్వాత తర్వాత తన ఇంట్రెస్ట్ చూసి నాకు కూడా చాలా కాన్ఫిడెంట్ ఉందండి, ఆడతాడు కంపల్సరీగా అని. తర్వాత ఇంకా మేము కూడా చాలా ప్రోత్సాహం చేసాము. దాంతోపాటు చదువు కూడా అలాగే చదివాడండి. అసలు ఎప్పుడు దేనికి ఆటంకం రానివ్వలేదు. ఎంబీఏ కంప్లీట్ చేశాడు. అని చాలా బాగా చదివాడు.
అంటే మన వాడితో పాటు మీ చిన్న అబ్బాయి కూడా క్రికెట్లో బాగా రాణిస్తాడని చెప్పి విన్నాం, అదే ఎంతవరకు అండి?
రాణిస్తాడండి. నమ్మకం, చాలా నమ్మకంగా ఉన్నాము.
అంటే యాక్చువల్గా మాకు ఇద్దరూ ఒకేసారి సెలెక్ట్ అవ్వాలి, ఏదో సమ్ రీజన్ వల్ల ఆగిపోయింది అని కూడా
అవునండి. అక్కడ ట్రయల్స్‌లో అయితే చాలా బాగా.
మీరు చెప్పండి. ఏంటి సార్ ఇద్దరు ఒకేసారి సెలెక్ట్ అవ్వాలంట కదా, ఎందుకు ఆగింది?
చిన్న అబ్బాయి పంజాబ్ కింగ్స్కి ట్రయల్స్ పిలిచారండి. అక్కడ చాలా బాగా ఆడి మామూలుగా అంతా వాళ్ళే ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ లేదేంటి అని అడిగితే మాకు అప్పుడు దాకా తెలియదు. తర్వాత కనుక్కుంటే టైం అయిపోయింది అన్నారు, రిజిస్ట్రేషన్ టైము. ఇంకా అది
అంటే యాక్చువల్గా ఇద్దరు ఒకేసారి సెలెక్ట్ అవ్వాలి, ఆ రిజిస్ట్రేషన్ సమస్య లేకుండా ఉండి ఉంటే కనుక.
అవునండి, అవునవునవును, అదే అది జరిగింది.
తమ్ముడు చెప్పమ్మా, నువ్వు మన సత్యనారాయణరాజుతో ఆడావు కదా, ఎలా ఆడేవాడు, ఏ విధంగా పోటీ ఉండేది మీ ఇద్దరి మధ్య కానీ లేకపోతే మీ సర్కిల్లో కానీ?
అంటే యాక్చువల్‌గా నేను సత్యనారాయణకి జూనియర్‌ని. చాలా నేర్చుకున్నాను అన్న దగ్గర నుంచి. ఒక మంచి ఫాస్ట్ బౌలర్. చాలా డౌన్స్ వచ్చాయి అన్నకి. ఇలా ఒకే ఇయర్‌లో కమ్‌బ్యాక్ ఇవ్వడం, లైక్ సీనియర్ స్టేట్, దాని తర్వాత ఏపీఎల్, దాని తర్వాత రంజీ ట్రోఫీ. ఇది చాలా మంచి కమ్‌బ్యాక్ దగ్గర నుంచి. మంచి ఫాస్ట్ బౌలర్.
అంటే నువ్వు చూసినంత వరకు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఏంటి? అంటే ఎన్ని వికెట్లు తీశాడు లేకపోతే?
బెస్ట్ పర్ఫార్మెన్స్ అంటే రంజీ ట్రోఫీస్‌లో వచ్చాయి. లాస్ట్ ఇయర్ ఒక 4 వికెట్ హాల్ వచ్చింది. ఈసారి కూడా 3 wicket haul, 4 wicket haul Ranji ట్రోఫీస్‌లో. మంచి బౌలింగ్ ఫిగర్స్.
అంటే ఫాస్ట్ ఎంత వేగం ఎంత ఉండే అవకాశం ఉంటుంది?
ఉంటుంది ఒక 135, 130 to 135 kilometers per hour. Main line and length అవన్నీ చాలా పర్ఫెక్ట్‌గా ఉంటాయి పేస్‌తో పాటు.
అంటే ఏం స్పెషలిస్ట్? యార్కర్ స్పెషలిస్టా లేకపోతే అవుట్ సింగా, ఇన్ సింగా?
స్పెషలిస్ట్ అంటే అంటే బ్యాక్ ఆర్మ్స్ అవన్నీ చాలా పర్ఫెక్ట్గా వేస్తాడు. లైక్ బ్యాక్ ఆర్మ్స్ అవన్నీ కరెక్ట్ ఎగ్జాక్ట్ లెంత్లో వేయడం చాలా కష్టం. లైక్ పర్ఫెక్షన్ అనేది చాలా బాగుంటుంది బ్యాక్ ఆర్మ్స్లో. ఇన్ స్వింగ్, అవుట్ స్వింగర్స్ అన్నీ ఒకే లెంత్లో తీసుకెళ్ళడం, ఒకే లైన్లో తీసుకెళ్ళడం అన్నీ చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి.
మరి సత్యనారాయణ రాజు తమ్ముడు
పాండురంగ రాజు తనైతే లెఫ్ట్ ఆర్మ్ బ్యాట్స్మెన్ ఓపెనర్. తనకు కూడా చాలా బాగుంటుంది స్టైల్ అది, బ్యాటింగ్ స్టైల్ అంతే అన్నీ చాలా బాగుంటుంది.
ఫైనల్గా చెప్పు, నీతో ఆడినాడు, నీకు సీనియరు, ఇప్పుడు ఇంటర్నేషనల్ వైజ్ సెలెక్ట్ అయ్యాడు, దాని మీద నీ ఫీలింగ్ ఎలా ఉంది?
అవును అవును, నాకు చాలా ఆనందంగా ఉంది. యాక్చువల్గా అయితే ఇక డ్రీమ్లా ఉంది. ముంబై ఇండియన్స్ పోస్టర్లో సత్యనారాయణ బొమ్మ చూడడం మొత్తం నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. లైక్ పేరెంట్స్ తర్వాత నేనే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా బిగ్ అచీవ్మెంట్ అది.
మొత్తానికి అయితే కనుక ఇది పరిస్థితి. క్రికెట్ పట్ల ఉత్సాహం ఉండడంతో తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తున్నారు. ఇది చాలా శుభపరిణామం. గతంలో ఓన్లీ చదువులు తప్ప వేరే దానికి దృష్టి పెట్టండి అని చెప్పి ఎక్కడ ప్రోత్సహించిన దాఖలాలు లేవు. అయితే ఈ మధ్యకాలంలో క్రికెట్కి పెద్ద ఎత్తున ఆదరణ గత 3 దశాబ్దాలుగా పెరగడం, దానికి తోడు ipl వంటివి రావడంతో ఈ యొక్క యువ క్రికెటర్ల సత్తా కూడా బయటపడుతుంది. తద్వారా దేశానికి అపారమైన ఖ్యాతి వస్తుంది, టాలెంట్ కూడా బయటపడుతుంది. ఇది సత్యనారాయణ తల్లిదండ్రులు అలాగే మిత్రులు చెప్తున్న అభిప్రాయాలు.